K B R news కి స్వాగతం.
కర్నూలు జిల్లా ఆదోని డివిజన్ అఘాయిత్యాలకు అంతే లేదా? పెదకడుబూరు మండలం పరిధిలో చిన్నతుంబలం గ్రామంలో బోయా నాయుడు అనే యువకుడు పొట్టకూటి కోసం తన వంతుగా ఆటో నడుపుకొని జీవనం సాగిస్తూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ బతుకుతున్న నాయుడు మీద మరియు నాయుడు అక్క బోయా కవిత మీద గంగాధర్, వీరేష్ మరికొందరు వ్యక్తులు తప్పతాగి విచక్షణారహితంగా చితకబాది మహిళను కూడా చూడకుండా దాడి చేసి కడుపు మీద ఒంటి మీద కొడుతూ చేయి విరగ్గొట్టారు. దాడికి పాల్పడిన వారిని విడిచిపెట్టి దెబ్బలు తిన్న బోయా కవిత కుటుంబ సభ్యుల మీద ఎస్ఐ నిరంజన్ రెడ్డి కేసు పెట్టడం సబబు కాదని కర్నూలు జిల్లా ఎస్పీకి తెలియపరుస్తూ వెంటనే బాధిత బోయా కవిత కుటుంబ సభ్యులకు న్యాయం చేయాలని కోరుతూ లేని పక్షంలో ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయా సంఘం తరపున భారీ సంఖ్యలో జిల్లా స్థాయిలో ధర్నా చేపడతామని డిఎస్పీ మరియు ఎస్పీల దృష్టికి తీసుకెళ్తామని తెలిపారు.
మన హాస్పిటల్ బోర్డు పడదు.
వాల్మీకి బోయ సంఘం తరపున జిల్లా నాయకులు, మండల నాయకులు, గ్రామ నాయకులు, అలాగే వాల్మీకి సోదరులు అందరూ వచ్చినారు. ఇట్లా ఏరియా ఆసుపత్రికి, ఆదోని ఏరియా ఆసుపత్రికి వచ్చినారు. విషయం ఏమంటే, మొన్న ఆదివారం రాత్రి చిన్నతుంబళం గ్రామానికి చెందిన ఆటో డ్రైవర్ అతను ఏదో రస్తాలో ఆటో వేసుకుని పోతుంటే ఆ గ్రామానికి చెందిన ఒక ఐదారుగురు వ్యక్తులు వారి తప్ప తాగి రోడ్డుకి అడ్డంగా పోతున్నారంట. మరి అడ్డంగా పోయేటప్పుడు ఆరన్ ఆటో వెళ్ళే వ్యక్తి ఆరన్ కొట్టిందానికి ఆరన్ ఎందుకు కొడతావని అతనితో వాగ్దానికి దిగి అతన్ని మామూలు బాగానే చిత్త కొట్టినారు. చిత్త కొట్టిన వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ నాయన, వాళ్ళ అక్క వాళ్ళందరూ వచ్చేసి ఎందుకు ఇట్లా కొడుతున్నారని, మరి మధ్యలో తమ్ముడిని కొడుతున్నారంటే అక్క పోదా, కొడుకుని కొడుతున్నారు తండ్రి కూడా. మళ్ళీ పోయిన దానికని మరి పోయిన అందరినీ ఆడపిల్ల మహిళని చూడకుండా కూడా వాళ్ళు ఐదారు మంది అందరినీ చాలా వరకు చెయ్యి కాలు ఇరగొట్టేటట్ల కిందకేసి బాగానే విపరీతంగా కొట్టినారు. మరి ఏర్ల అక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి అక్కడ చుట్టుపక్కల వారు కూడా వచ్చి విడిపించడానికి వస్తుంటే మీరు ఎవరైనా అడ్డం వస్తే మిమ్మల్ని కూడా నరుకుతాము, మిమ్మల్ని పొడుస్తామని వాళ్ళని కూడా బెదిరించడం జరిగింది అని వాళ్ళు చెప్తున్నారు. మరి ఇవన్నీ జరిగినా కూడా వాళ్ళు దెబ్బలు తిని అక్కడ ఆల్రెడీ ఆ రోజే పోలీస్ స్టేషన్కి వెళ్ళినారు. వెళ్ళినా కూడా అక్కడ కంప్లైంట్ తీసుకోకున్నట్లు మీరు వెళ్ళి హాస్పిటల్ చూపించుకోండి, చూపించుకొని హాస్పిటల్ చూపించుకొని రండి, కంప్లైంట్ తీసుకుంటామని అంటే మరి వీళ్ళు వచ్చి హాస్పిటల్ చూసుకొని పోయినా కూడా ఇప్పటి వరకు ఇది జరిగి ఈ రోజు నాలుగు రోజులు అయినా కూడా కంప్లైంట్ తీసుకోవట్లేదు. మళ్ళీ ఎందుకు తీసుకోవట్లేదు? ఇది చట్టం అంటే ఎవరు కొందరికైనా చట్టం ఇది? మరి వాల్మీకి మహిళకి, అందులో మహిళకి ఇట్లా ఇంత అన్యాయం జరుగుతుంటే కూడా కేసు తీసుకోకున్నట్ల ఇన్ని రోజులైనా కూడా మరి ఇది ఇట్లే రాని పెడుతుంటే ఏం ఏం అర్థం చేసుకోవాలి మేము? కాబట్టి వాళ్ళు మా దృష్టికి వచ్చింది ఇది, ఇట్లా ఇట్లా జరిగింది, ఇట్లా పల పలానా మహిళకి ఇట్లా అన్యాయం జరిగిందని మా దృష్టికి వచ్చింది. అందుకే మేము ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరఫున మా జిల్లా నాయకులు వాళ్ళకి చెప్తే వాళ్ళ ఆదేశాల మేరకు ఇక్కడ వచ్చి ఇక్కడ వీళ్ళు వీళ్ళని పరామర్శించి వాళ్ళ విషయం తెలుసుకొని ఏం జరిగింది ఏమైనా విషయం తెలుసుకుంటే ఇవన్నీ చెప్పినారు వాళ్ళు.
మళ్ళీ ఈరోజు వాళ్ళు ఏదో కూలీనాలు చేసుకునే వాళ్ళు, వాళ్ళంతా కుటుంబ సభ్యులు చిన్నాన్న పెద్దనాన్న వాళ్ళందరూ కూలీనాలు చేసుకొని బతుకు తెరువు కోసం బయట ఊర్లకు పోయినారు. ఈ రోజు ఏదో పండగ ఉందని చెప్పేసి వచ్చినారు. మరి వాళ్ళు ఏమంటున్నారంటే, ఇప్పుడు ఆ మహిళ ఏమంటుందంటే, పోయి కవిత అనే అమ్మాయి ఏమైతుంది ఏమంటుందంటే, ఈ రోజు మా తల్లి పిల్లలు ఉన్నారు, ఐదారు రోజులు మేము ఊరికే ఉంటున్నాము, హాస్పిటల్లో కూడా వచ్చి మీ హాస్పిటల్ బయట రాండి చూస్తాము, మీ అంత చూస్తాము, మీ కథలు చూస్తాము, మా మీద కేసు పెడితే మీ మీద మిమ్మల్ని ఏం చేస్తామో మాకే తెలియదు అని వాళ్ళని బెదిరిస్తున్నారని అంటున్నారు. మరి వాళ్ళు ఒకవేళ వాళ్ళ తల్లి పిల్లలు అందరూ బయట ఊరికి మళ్ళీ వెళ్ళి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. వాళ్ళు ఈ పండగ అయిపోతే మేము ఒకటే ముగ్గురే ఉంటాము, మాకు ఏం చేస్తారో ఏం లేదో, మా ప్రాణానికి రక్షణ లేదు, మమ్మల్ని మీరే కాపాడాలా, పోలీసు వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు మా మీద అని చెప్పేసి వాళ్ళు చాలా వరకు వాపోతున్నారు. మరి వాళ్ళ పరిస్థితి చూస్తుంటే మాకే బాధ కలుగుతుంది. మళ్ళీ ఈరోజు అందులో ఈరోజు అక్టోబర్ రెండు గాంధీ జయంతి, గాంధీ జయంతి గారు ఏం చెప్పినారు? హింస మార్గాన్ని వదిలి అహింస మార్గంలో ఉండాలా, సత్యాగ్రహం అని చెప్పినారు. ఈ రోజు మళ్ళీ అక్టోబర్ రెండు ఉండి ఈ రోజు ఇట్లా ఫలానా ఆ వాల్మీకి మహిళకి ఇట్లా జరిగిందంటే మళ్ళీ ఏమి, ఎక్కడ చట్టము, ఎక్కడ సత్యము, ఎక్కడ హింస, ఎక్కడ హింస ఏం అర్థం కావట్లేదు. అంటే అహింస హింసను ప్రోత్సహించేదానికైనా ఉండేది చట్టం అని మాకు కూడా అనిపిస్తుంది. కాబట్టి ఇట్లాంటి వాళ్ళ మీద మేము ఏమంటున్నామంటే, ఇవన్నీ మాట్లాడుకుని పోతే దండిగా మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడే వాల్మీకులు గొడవలకి ఇలాంటి దౌర్జన్యాలకి దూరంగా ఉండి మంచి మార్గంలో నడవడిక నడుచు నడుచుకోవాలని చెప్పేసి ఉన్నారు. మరి ఇలాంటి తరుణంలో ఇట్లా వాల్మీకుల మీద దాడి జరగడం చాలా ఆ విపరీతమైన కఠినమైన ఇవన్నీ మంచి పద్ధతి కాదు, సరైన పద్ధతి కాదు. ఎందుకంటే మనం సన్మార్గంలో నడచాలనే ఉద్దేశంతో ఉన్నాం కాబట్టి వాళ్ళు కూడా ఏదో చిన్న కూలీ దినాలు చేసుకునే వాళ్ళ మీద ఈ దౌర్జన్యాలు ఏంటి నాకు మాకు అర్థం కావట్లేదు. వాళ్ళకి న్యాయం చేయాలని వాళ్ళు ఖచ్చితంగా మాకు వాళ్ళ మీద కేసు తీసుకొని మా ప్రాణానికి హాని ఉంది, మా ప్రాణానికి రక్షణ కల్పించాలని వాళ్ళు అదే కోరుతున్నారు, వేరేది ఏమో ఏం కోరట్లేదు. కాబట్టి దీని మీద పోలీసు వాళ్ళు విచారణ జరిపి దీనికి సంబంధించి దాడికి పాల్పడిన వ్యక్తుల మీద ఎటువంటి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మా ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ.